మానవుని జీవితంలో ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ముద్ద ఎవరికంటే ఆవులకు పెడతారంట. లాస్ట్ ముద్ద ఎవరికంటే కుక్కకంట. ఇది కుక్కకు ఇన్ని రకాలుగా కుక్కకు మంచిగా చూసుకుంటే ఇన్ని లాభాలు ఉంటాయి. మంచి కుక్కను మంచిగా చూసుకుంటే ఇంత మంచి జరుగుతుందని అందరికి తెలిస్తే, అందరి అందరికి తెలిస్తే ఎప్పుడో బాగుపడుతుండే అని ఒక మహాన్ పెద్ద మనిషి అన్నాడు అన్నట్టుగా ఈ మాట. Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇవాళ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, చాలా ఇళ్ళల్లో చాలా డిప్రెషన్ ఫీలింగ్లు ఉంటారు, లేకపోతే ఏదో నెగటివ్ ఎనర్జీ మనల్ని తొక్కేసినట్టు అటువంటి ఫీలింగ్లో బతుకుతారు. ఇంకా ఏంటంటే యాక్టివ్గా ఉండరు, మొత్తం డల్ ఉంటారు. నా దగ్గర నేను ఈ విషయం మీద చాలా సెర్చ్ చేసి చెప్తున్న విషయాలు ఫ్రెండ్స్ ఇది. మీరు కావాల్సిందంటే ఇది మీరు ప్రాక్టికల్గా కూడా వాడి చూ చూడండి, ప్రాక్టికల్గా కూడా చేసి చూడండి, దాని రిజల్ట్ ఎట్లుంటుంది అనేది మీరే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పేది ఏంటంటే ఒక కుక్క గురించి ఫ్రెండ్స్. కుక్క ఒక కుక్క ఇంట్లో ఉంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి అనేది ఇప్పుడు నేను చెప్తా ఫ్రెండ్స్. ఏంటంటే ఫ్రెండ్స్, ఆడితే ఇల్లు మంచిగా ఉండదు అంటారు, కుక్క ఏడితే ఆ ఊరు మంచిగా ఉండదు అంటారు, ఒక గోమాత గోవు ఏడితే ఆ పొలం మంచిగా ఉండదు అంటారు. ఇది మనది ఎప్పుడో పెద్దలు చెప్పిన సాంప్రదాయాలు అన్నట్టు. ఇవన్నీ మన పెద్దలు చెప్పిన మంచి మాటలు, పెద్దలు చెప్పిన సామెతలు ఇవి. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటంటే చెప్తా వినండి. ఎగ్జాంపుల్, మీకు కుక్క ఉన్న ఇంట్లకు కుక్క లేని ఇంట్లకు డిఫరెన్స్ చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ కుక్కకు అన్నం పెడితే మంచిది అంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే కుక్క మనం పెట్టినప్పుడు అది ఎట్లుంటుందంటే మనం దేవునిలాగా కనిపిస్తాం మనం కుక్కకి. అర్థమైందా? అన్నం పెట్టినప్పుడు అది ఒక ప్రసాదం లాగా తింటే అది కుక్క. మనం మంచిగా ఉండాలి, మనం అంటే యజమాని మంచిగా ఉండాలి అని కోరుకుంటుంది. ఇంట్లోకు ఏమన్నా ఏమన్నా చెడు ఏమన్నా ఏమంటారు చెడు జరిగేది, ఏమన్నా బ్యాడ్ జరిగేది, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. బ్యాడ్ జరిగేది ఒక ఆ యజమానికైనా కానీ, యజమాని ఉన్న ఇల్లుకైనా కానీ బ్యాడ్ జరిగేది ఉంటుంది కదా, అవన్నీ కుక్క పసిగట్టగలుగుతుంది. కుక్క పసిగట్టగలుగుతుంది. ఆ ఇన్ ఇల్లు మంచిగా ఉండడానికి కుక్క శాయశక్తుల ప్రయ ప్రయత్నిస్తుంది ఫ్రెండ్స్. కుక్క పసిగడుతుంది కూడా, మళ్ళా కుక్క పసిగట్టింది మనకు చెప్పడానికి ఉరుతుంది కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? మళ్ళీ ఏంటంటే చాలామంది చూడండి, ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేకపోతే పెద్ద పెద్దలు కూడా ఉంటారు. వాళ్ళందరూ కుక్కలతో చాలామంది ఆడుకుంటారు దా అవి వాటితోటి. ఎందుకంటే అదంతా పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అనేది కుక్క తీసేస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? కుక్క అంటే మా మామూలు కాదు ఫ్రెండ్స్. కుక్కలు మీరు పెంచుకొని చూడండి. ఆల్రెడీ నేను ఒక కుక్కకు అంటే చిన్న పిల్ల పుట్టింది, ఆల్రెడీ తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నాం. ఏమంటారు అది మిలిటరీ డాగ్, అది మిలిటరీ డాగు. వాళ్ళ దగ్గర ఆల్రెడీ బ్లాక్ అండ్ బ్రౌన్ ఉంటుంది కలర్. ఆల్రెడీ మనం మాట్లాడినాం. ఏంటంటే కొంచెం టూ డేస్ అవుతుంది ఫ్రెండ్స్ పుట్టి, అది వచ్చేది ఉంది. దాని తర్వాత దాని గురించి తర్వాత చెప్తాను. కుక్క ఉన్న ఇంట్లో మాత్రం పాజిటివ్ వైబ్ అయితే మస్తు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఫుడ్ ఎగ్జాంపుల్ డల్ ఉన్నాం అనుకో, అది కనబడంగానే యాక్టివ్ అయిపోతాం, దాంతో ఆడతాం, లేకపోతే దాన్ని తినిపించడం, లేకపోతే మొత్తానికైతే మనం పాజిటివ్నెస్తోని యాక్టివ్గా అయితే మనం అవుతాం. ఆ కుక్క అట్లా చేస్తుంది. కుక్క ఉన్న ఇంట్లో అట్లుంటుంది. అదే కుక్క లేదనుకో, ఇప్పుడు డల్లుగా ఉన్నాడు డల్గానే ఉంటాడు, ఏం పని చేయాలా ఏం చేయాలా అంత నెగిటివ్ ఫీలింగ్లో బతుకుతాడు అన్నట్టు. కుక్క ఉండేసరికి ఏంటంటే ఆ నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉండకుండా చేస్తుంది. ఈ శని ప్రభావం, ఈ చెడు ప్రభావం అనేది అయితే కుక్క దగ్గరకు కూడా రానియదు ఫ్రెండ్స్. కుక్క ఉన్న ఇళ్ళలో చూడండి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అంటే కుక్క ఉన్ కుక్క ఉంటే అంత ఎఫెక్టివ్ ఉంటుంది ఇంటి మీద. చెప్తున్నా కదా ఫ్రెండ్స్, కుక్క మురిగిన ఊరు మంచిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ అది సిగ్నల్ ఇస్తుంది. ఎందుకంటే అక్కడ మంచిగా లేదు, కుక్క ఏడ్చినది ఏడు, అందుకే కుక్క ఏడవ ఏడవకుండా చూసుకుంటారు ఎక్కడైనా కానీ. ఓ ఓ అని మొత్తుకుంటాను, కుక్క ఏడితే మంచిది అని కూడా అంటారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇంకా కుక్కకు ఇక అది వాళ్ళ యజమాని గురించి ఎంతగా తప్పించిపోతుందంటే మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మనుషులు కూడా కోరుకోరు ఫ్రెండ్స్, వాళ్ళ యజమాని మంచిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకునే ఒక జీవి ఉన్నదంటే అది కుక్కనే. అర్థమైందా ఫ్రెండ్స్? మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అది. ఎవ్వరు కూడా నీకు భూమి మీద ఏ మనిషి కూడా మనుషులల్లా ఇట్లా కోరుకుంటారో కోరు కోరుకోరు కానీ కుక్క అయితే విశ్వాసంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఇంకెక్కువ ఉంటే అది కుక్కకే వస్తుంది ఫ్రెండ్స్. అంటే మనం కాలి బువ్వ పెడితే అది పానాలు గుడిచ్చే అంత విశ్వాసం ఉంటుంది కుక్కకు. అర్థమైందా ఫ్రెండ్స్? నేను ఏంటంటే నిన్న మా హాస్టల్ పోయినా ఫ్రెండ్స్. హాస్టల్ పోతే ఇది చిన్న పిల్ల కుక్క అని చెప్పిన కదా, హాస్టల్ పోతే అక్కడ ఏమైందంటే మా బిడ్డోళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ మిలిటరీ డాగ్ అన్నట్టు. వాళ్ళు వాళ్ళు ఏమైందంటే వాళ్ళ కుక్కకి పిల్లలు పుట్టినాయి పిల్లలు పుట్టినాయి ఏడెనిమిది పిల్లలు పుట్టినాయి. అయితే ఆ విషయం మాకు చెప్పింది అన్నట్టుగా మా బిడ్డ ఫ్రెండ్. ఇక మేమేం చేసినాం, తీసుకుపోతాం మరి మీ డాడీకి చెప్పు మాట్లాడు అని చెప్పి నేను చెప్పిన. ఏంటంటే మరి మా డాడీ అంటాడు, ఇంకా కళ్ళు కూడా తెరవలేదు, కొంచెం టైం పడుతుంది కావచ్చు అంటాడు. అంటే టైం పడుతుంది అంటుండొచ్చు, నేను మాట్లాడతాను, మాట్లాడిన వల్లే ఇప్పుడు మళ్ళా ఎగ్జామ్లు అయిపోయిన తర్వాత మళ్ళా అప్పుడు కలుస్తా అంటే అప్పుడు నెక్స్ట్ మంత్ సెకండ్ సండే అన్న ఎగ్జామ్లు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడన్నా డాడీ డాడీని తీసుకొని రమ్మంట, తీసుకొచ్చిన తర్వాత మీరు తీసుకెళ్ళండి అని మా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది అన్నట్టుగా. ఎందుకంటే మా ఇంట్లో ముగ్గురు బిడ్డలు, ఏంటంటే కుక్కలు డాగ్ అనేది పెంచుకోవాలని మేము అనుకుంటున్నాం. ఇక డాగ్ కూడా తొందరలో వస్తుంది. చిన్న పిల్ల, కళ్ళు కూడా తెరవలే ఆల్రెడీ. మళ్ళా ఏమంటారు ఫ్రెండ్స్, బ్లాక్ అండ్ బ్రౌన్ కిరాకు ఉంటుంది కలర్, ఉచ్చ ఊపిస్తుంది. <laughs> ఓకేనా ఫ్రెండ్స్? కుక్క ఉంటే ఆ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు friends. First of all negative energy అనేది ఉండదు. కుక్కలు ఉంటే ఫుల్ పాజిటివ్ వైపు ఉండదు. కుక్క అన్ని అన్ని రకాలుగా రక్షిస్తుంది. అర్థమైందా? మళ్ళా మనం యాక్టివ్ అయిపోతాం కుక్కలతోనే ఆడి ఆడి. అట్లుంటుంది కుక్క, కుక్క లెక్క. ఇంకా కుక్క గురించి చెప్పాలంటే బాగానే ఉంది ఫ్రెండ్స్. నువ్వు చెప్తావా అన్న? నేను కుక్క గురించి ఇష్టంగా నేర్చుకున్న పాఠాలు ఇవి.
కుక్కలు ఉంటే ఎట్లా తెలుసా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒకవేళ ఇంట్లో లేకపోయినా మన పిల్లలు ఉన్నారనుకో, ఎవరన్నా సడన్ గా మన తెలియని వాళ్ళు వచ్చినా గానీ వాళ్ళని లోపలికి రానియదు.
పిల్లల్ని కాపాడుతుంది,
ఆ ఎవరన్నా దొంగలు వచ్చినా గానీ రానియకుండా కాపాడుతుంది. మనం లేకపోయినా మన ఇల్లు కాపలా అనేది ఉంటది. ఆ అది ఎంత మనం అన్నం పెడతామో, ఎంత తింటుందో అంత విశ్వాసం మనకు చూపిస్తుంది. అందుకే మనుషుల కంటే కుక్కలు ఆ, మంచిగా.
ఆడుతుంది, పాడుతుంది, ఎగురుతుంది, దునుకుతుంది. ఉత్సాహం అనేది వస్తుంది. కుక్క
మళ్ళా మనం కూడా మార్నింగ్ టైంలో దాన్ని పట్టుకొని ఎట్లా అంటే ఆ,
జాగింగ్ పోవచ్చు. ఇప్పుడు దానికోసమన్నా మనం బయటికి వెళ్ళవచ్చు. అదో ఎక్సర్సైజ్, అదో ఎక్స్ ఎక్సర్సైజ్ కూడా చేపిస్తుంది.
దాన్ని తీసుకొనైనా బయటికి వెళ్తాం. ఉమ్.
అది ఎక్సర్సైజ్ చేపిస్తుంది, మనల్ని ఎక్సర్సైజ్ చేపిస్తుంది.
మనం మన దగ్గర ఉన్న డల్నెస్ అంతా పొడగొడుతుంది అన్నట్టు. ఉమ్, పొడగొట్టి అన్ని మర్చిపోయేటట్టు చేస్తుంది. మనకున్న ప్రాబ్లమ్స్ బాధలన్నీ మర్చిపోయేటట్టు చేస్తుంది.
అందుకే ప్రతి ఒక్కరు మంచి కుక్కని తెచ్చుకోర్రి.
ఆ, కొన్ని కుక్కలు అయితే ఆ యజమాని తినకపోతే కుక్కలు కూడా తినవు.
అర్థమైందా? ఇక అంతా ఏమంటారు డల్ అవుతాయి అవి కూడా.
ఉమ్.
ఏమంటారు, ఒక కనె కనెక్షన్ ఉంటుంది కదా, ఆ కమ్యూనికేషన్, ఆ బాండింగ్ ఉంటుంది కదా, అది ఎఫె అవి కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఉమ్.
ఇక విశ్వాసం ఉన్నది కాబట్టి ఎఫెక్ట్ అంతే ఎఫెక్ట్ అవుతాయి అవి కూడా.
మళ్ళా ఎట్లా అంటే చిన్న పిల్లలు ఉన్నారనుకో, చిన్న పిల్లల్ని మనం వదిలిపెట్టి ఏదైనా పని చేసుకుంటాం. ఆ చిన్న పిల్లల్ని తెలియకుండా చేస్తే కూడా అవి చేయనీయకుండా కాపలా కూర్చుంటాయి కుక్కలు, కాపాడుతాయి.
కుక్క అంటే మన దగ్గర మల్లన్న దేవునితో సమానం. కుక్క అంటే మల్లన్న దేవుడు. ఓకేనా ఫ్రెండ్స్? మనం అంటే మన సాంప్రదాయంలో ఏంటంటే ప్రతి ఒక్క జంతువుని దేవునితోని కొలుస్తారు అన్నట్టుగా. కుక్క అంటే ప్రతి ఒక్క జంతువు, ఎలుక కానీ ఏదైనా కానీ, ఏనుగు, ఏమంటారు సింహం, పులి, ప్రతి ఒక్క దేవునికి ఈ జంతువులకు సంబంధం ఉందన్నట్టు. అంటే ఏదో రకంగా మనకు అవి మంచిగా యూజ్ యూజ్ అవుతున్నాయి మానవులకి, మనుషులకి. అర్థమైందా ఫ్రెండ్స్? దానిలో ఫస్ట్ ప్లేస్ ఇప్పుడు ఒకటి ఉందా, ఒకటి ఉంది ఫ్రెండ్స్.
ఫస్ట్ ప్లేస్ వచ్చి ఆవులకి ఉన్నది ఫస్ట్ ప్లేస్ వచ్చేసి, లాస్ట్ ప్లేస్ ప్లేస్ వచ్చేసి కుక్కలకు ఉన్నది. మానవుని జీవితంలో ఫస్ట్ ప్లేస్ ఫస్ట్ ముద్ద ఎవరికంటే ఆవులకు పెడతారంట, లాస్ట్ ముద్ద ఎవరికంటే కుక్కకంట. ఇది కుక్కకు ఇన్ని రకాలుగా కుక్కకు మంచిగా చూసుకుంటే ఇన్ని లాభాలు ఉంటాయి. మంచి కుక్కను మంచిగా చూసుకుంటే ఇంత మంచి జరుగుతుందని అందరికి తెలిస్తే, అందరి అందరికి తెలిస్తే ఎప్పుడో బాగుపడుతుండే అని ఒక మహాన్ పెద్ద మనిషి అన్నాడు అన్నట్టుగా ఈ మాట. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ విషయం తెలియదు కాబట్టి నేను ఈ వీడియో చేస్తాను. కుక్కను తెచ్చుకోర్రి, మంచిగా సాదుకోర్రి, మంచిగా హ్యాపీగా ఉంటారు, డల్ ఉండదు, మంచిగా ఇల్లు మంచిగా ఏమంటారు కొంచెం ఉత్సాహంగా ఉంటారు. అర్థమైందా? ఓకేనా ఫ్రెండ్స్? కుక్కకు మన లైఫ్లోనే ఒక స్థానం ఉన్నది. అర్థమైందా? ఆవుకి కుక్కకి పొద్దుగాల లేస్తే పాలు తాగుతాం, ఫస్ట్ ముద్ద ఆవుకి వేయాలన్నట, లాస్ట్ ముద్ద కుక్కకి వేయాలన్నట. మరి ఇంతవరకు అన్నా కుక్కకు ఎవరన్నా మీరు వేసిరా లేదా? అర్థమైందా? కుక్కకు తెచ్చుకోరు ఫ్రెండ్స్, నేను చెప్తాను, తెచ్చుకోరి, సాదుకోరి మంచిగా, మీ ఇంట్లో ఇల్లు మంచిగా అయిపోతుంది. అర్థమైందా? కుక్క ఏమంటారు మా ఏమో ఒక చిన్నపిల్లలు ఒర్రుకుంటా తిరుగులాడితే ఎట్లుంటుందో కుక్కలు ఉంటే అంత అది ఉంటుంది కదా అని.
అవును.
ఊకే ఒర్రుకుంటా తిరుగు ఊరుకుంటా ఇట్లా గావరాలు చేసుకుంటా, ఇట్లా ముడ్డి ఊపుకుంటా, ఇట్లా తోకు ఊపుకుంటా, మజాక్ మజాక్ చేసుకుంటా,
అవును. మళ్ళా దానికి ఇష్టమైన వాళ్ళు వస్తే ఎగురుకుంటూ పైకి ఎగురుతుంటది ఒకటే.
అదో రకంగా చూస్తుంది. లుక్కులు కూడా వెరైటీగా ఉంటాయి.
మళ్ళీ పొద్దు నుంచి బయటికి పోయి రాగానే ఎట్లా మన పిల్లలు కాక మన దగ్గరికి వచ్చినట్టు అట్లా ఉరికొస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది మన ఏమంటారు మన ఎప్పటి నుంచో అది మన శాస్త్రంలోనే ఉన్నది. హిందూకు హిందూ సాంప్రదాయానికి జంతువులకు దగ్గర సంబంధం ఉన్నది. అర్థమైందా? ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నలుగురికి షేర్ చేయండి. ఓకేనా? కుక్కకు మీ ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, కుక్కలు కనబడ్డా లేకపోతే ఏ జంతువులు పక్షులకు మీరు ఏదో విధంగా వాటర్ పోసో లేకపోతే ఫుడ్ వేసో ఏదో విధంగా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు వాటికి ఏమంటారు సాయం చేయండి. ఓకేనా? తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఎందుకంటే చాలా మీకు తెలియని విషయాలు నేను చెప్పినాని అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మంచి పెడతాను, నేను రావాలంటే మీరు తప్పకుండా లైక్ చేయాలి, కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేయాలి. ఇంకో మంచి పెడతాను మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.
ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీరు ఎక్కడున్నా సరే మీరు ఎక్కడున్నా సరే వాటర్ పోసి పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే అవి తాగి కొంచెం ఇదైతాయి. ఎండకి చాలా పక్షులు పడిపోతాయి వాటర్ లేక.
మళ్ళా కుక్కలు కూడా ఫ్రెండ్స్, ఈ కుక్కలు ఎట్లుంటాయంటే ఎండకు ఎర్రి లేచిపోతాయి, జాగ్రత్త ఉండుర్రి, నీళ్లు పోయిర్రి, ఫుడ్ ఉంటే పెట్టుర్రి.
ఆ! ఆ!
అవి నీళ్లు ఫుడ్ లేకనే మనుషులు కొరుకుతున్నాయి.
హ్మ్.
ఇదైతే అబ్జర్వ్ చేయర్రి. ఓకేనా? ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.